హలో.
హలో గోపి గారండి.
ఆ! ఎవరు? అవునండి.
నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి.
మాది తూర్పుగోదావరి జిల్లా దొండపూడి గ్రామం అండి, గోపాలపురం మండలం అండి.
హ్మ్. హ్మ్.
మీ వీడియోలు చూస్తుంటే నేను ముస్లిమ్స్ అండి,
ఆ?
ముస్లిమ్స్ అండి మేము.
ఆ! ఆ! ఓకే.
మీ వీడియోలు చూస్తానండి, భలే ఉన్నాయండి బాబు పాస్టర్లు మీరు ఎక్కడ తీసేస్తున్నారు, నాకు భలే సంతోషంగా ఉంది మీరు అన్న మాటలకే.
ఆ! ఆహా! ఓకే. ఓకే అండి. ఆహా!
లేకపోతే కాపులు కాపుల్ని ఖమ్మంని అందరూ కూడా ఈ మతం మార్చేసి తీసుకుపోయి సిరాసిరా చేసేస్తున్నారండి.
అవునండి. అవును.
మీ నెంబర్ కలుద్దామనుకున్నాను నేను, మూడు రోజులు నాలుగు రోజులు చేద్దాం అనుకుంటున్నాను, కానీ మరి పూలు అమ్ముతామండి, పూలు కొట్టు
హ్మ్. ఆహాహా! ఓకే అండి.
సెంటర్లోని.
హుహు.
అయ్యో ఇప్పుడు ఎవరిదో మిషన్ కుట్టే ఆయన ఎవరో మొత్తం మీద మాట్లాడే ఆడావిడతో అది మా అది విన్నాను ఇప్పుడు దాకా.
హ్మ్.
ఇద్దరు పిల్లలు ఉన్నారు చూడండి, ఆవిడ పాస్టర్కి డబ్బులు ఎంత వెయ్యికి వంద ఇస్తానన్నారు, అది అన్నాను ఇప్పుడు దాకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా బాగుందండి మీ బా మీరు ఏ పాస్ అయినా సరే వచ్చి పోసేస్తున్నారు. ఇంకా
హ్మ్. హ్మ్.
బోరు మందరు ఎక్కువ అయిపోయారండి బాబు, బోరు మందరు.
సరే. సరే అండి. Right sir. Okay అండి. రైట్.
ఉంటానండి, నేనే చెప్తుంటే వింటలేదండి జనం. ఓ బైబిల్ సంకల్ప వెళ్ళిపోతామే.
అవునండి. అవును.
సర్లే సార్ ఉంటానండి, ఎక్కువ ఏం పెద్దగా మాట్లాడలేను.
సరే అండి. రైట్. ఆ! హ్మ్. రైట్.
నమస్తే సార్. నేను గుడికి వెళ్తామండి, మన శివాలయానికి వెళ్తాం, మన సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాం,
హ్మ్. ఆహా! మీరు దూదేకులా?
దూదేకులు అండి, మసీదుకి వెళ్తామండి.
ఆ! అదే. అదే.
ఈ మన హిందూ దేవుడికి మన పూల దాంట్లో గట్రా సోమవారం సోమవారం శివాలయంలోకి ఇస్తామండి, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి ఇస్తాం.
ఆ! అదేలేండి. మీరు ముస్లిమ్స్ అయినా దూదేకులుగా ఉంటూ అన్ని అన్నిటిని పూజిస్తారు.
అవును పూజిస్తాం, అన్ని చేస్తామండి. అయితే యేసు ప్రేమ అన్నది మటుకు నాకు అసలు నాకు నచ్చదండి.
హ్మ్. హ్మ్.
మీ వీడియో ప్రతిదీ చూస్తుంటాను నేను.
హ్మ్. అదే ఇమ్రాన్ పవర్స్ అని వస్తే నాకు అదే అర్థం కాలే, ఎవరో ఇమ్రాన్ అనేది.
వచ్చిందండి ఇమామ్ అండి.
ఆ! ఇమామ్, ఇమామ్. అంటే గుడి దగ్గర పూలు అమ్ముతుంటారా?
గుడి దగ్గర కదండి, మార్కెట్ మన సెంటర్లోనే కొట్టండి పూలు కొట్టు,
ఆహా! సెంటర్‌లో అమ్ముతుంటారు.
పోలవరం దగ్గర అండి, తెలుసండి, ఐడియా ఉందండి.
ఆ! ఉందండి. ఉంది.
మరి ప్యాకెట్ మన ప్యాకెట్ ఉంది కదండి, పోలవరం ప్యాకెట్.
ఆ! పోలవరం. అవునవును. హ్మ్.
అక్కడ అక్కడండి.
హుహు.
సరే సరే సార్, ఉంటాను సార్.
హుహు. సరే అండి. ఆ! రైట్ అండి. ఆ!
చాలా బాగా చెప్తున్నారు సార్, చాలా ఎరగొట్టారు మీరు.
<laughs> పర్లేదండి.
ఎలాంటి ఎలాంటి పాస్ సార్ మీరు, దొంగ మీ మాటలు సమాధానం చెప్పలేకపోతున్నారు కదా.
ఆ! ఆ! అవునండి. అవునండి. అవును.
అందరూ లేదండి, లేదంటే ఏం చెప్తారండి వాళ్ళు, మాయ మాటలు చెప్పి డబ్బులు జనం దగ్గర డబ్బు వేస్తాం చేస్తాం తెప్పించండి.
హ్మ్. మీరెప్పుడైనా ఎళ్లారా అండి చర్చికి?
అబ్బాయి వెళ్ళండి అసలు, మాకు అదంటేనే టచ్ అంటేనే మాకు కుదరదండి అసలు.
హ్మ్.
ఈ మామూలు దేవాలయాలు గట్టా అయితే వెళ్తాం కానండి, ఇంకా చర్చ్ కానీ వాళ్ళతో మాట్లాడి చెప్తుంటానండి, ఎందుకమ్మా వాళ్ళు డబ్బులు వేస్తారు, పాషను బాగు చేస్తారు, మీరేం పనులు గుడ్డలు కోసి నేను పని చేస్తా పని చేస్తా వెళ్తారండి.
హ్మ్. హ్మ్.
ఆదివారం ఆదివారం చర్చి రావాలని చెప్పి వాళ్ళకి డబ్బులు వేస్తారు, ఆడు బాగుపడతాం, బిల్డింగ్ మీద బిల్డింగ్ కడతాం, కార్ల మీద తిరుగుతాం, వీళ్ళు చేలోకి వెళ్ళి పని చేసి వాళ్ళు డబ్బులు ఇస్తామండి.
హ్మ్. హ్మ్. ఆహా!
ఎంత ఎంతవరకు కరెక్ట్ అండి అది?
ఓకే. ఓకే. హ్మ్?
ఆదివారం నాడు కూడా పనిలోకి వెళ్ళి ఆవిడ పనిలోకి వెళ్ళనివ్వడండి, చర్చికి రావాలంటాడు.
ఆహా! ఓకే. ఆహా!
అర్థమవుతుందండి?
అర్థమైతుంది. అర్థం
ఆదివారం నాడు చర్చికి రావాలి మీరు అని చెప్పి కంపల్సరీగా వెళ్ళిపోవాలి, మార్కెట్ చేసి చర్చికి రమ్మంటాం.
హ్మ్.
మళ్ళీ కానుకలు వేయాలండి వాళ్ళు వంద యాభై మనిషి ఇంట్లో పది మంది ఉంటే పది మంది పది పదిలో పది ఇరవై వేలు వేయాలండి.
అవునండి. అవును.
ఎందుకన్నా మీరు అలా చేస్తారు అంత
లంజోడుకులు కష్టపడి పని చేసుకోరండి వాళ్ళు. లంజోడుకులు ఒళ్ళొచ్చి పని చేయరు. నా కొడుకులు ప్రజల సొమ్ము తిని బతికి బలిసి వాళ్ళేనని తిడతా ఉంటారు.
బట్టి అవునండి, కార్ల మీద తిరుగుతామండి. వాళ్ళు ఏసీలు పెద్ద పెద్ద స్థలాలు కొనేసి బిల్డింగ్లు కట్టేసి వాళ్ళు చూసుకొని నేర్చుకుంటుందండి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
బొచ్చే గొర్రెల మందలాగానే సంకలు బయలు వేసి వెళ్ళిపోతాం.
అవును.
దాని అర్థం లేదు, పర్థం లేదు, అందరూ ఏమైనా వెళ్ళదాక.
హ్మ్.
గౌన్లో ఉన్నారండి మా ఊళ్ళ దగ్గర గౌన్లో ఇంచుమించు ఇరవై ముప్పై మంది ఇంకా మతం వెళ్ళిపోయి బైబిల్కి కూడా పోతామేనండి.
ఆ! ఆ! అవునులెండి. అవునులెండి.
మా ఊళ్ళో కూడా తయారయ్యారండి సాయిబులు. మా ఊళ్ళో కూడా తయారయ్యి ఉన్నారండి.
ఆహా! ముస్లిమ్స్ కూడా ఎళ్లారా?
ఇందులో కూడా అక్కడక్కడ తయారడ్డారు.
అయ్యయ్యయ్యయ్యో! ఆ!
వెళ్ళారు. ఒక ఆవిడ కాల్ చేయబడిపోయింది, అప్పుడు కానీ మానేసింది. నా ప్రభు నన్ను కాపాడాలి కదా అని ఒక ఆవిడ మానేసిందండి, కాల్ చేయబడిపోయిన ఆవిడ.
అది. అట్లా అయితే గాని జ్ఞానోదయం సావదు ఈళ్ళకి.
అవునండి,
హ్మ్. బానే ఉంది.
ఉంటానండి.
సరే అండి అట్లయితే.
ఉంటా సార్.
ఆ! రైట్. హలో!
హలో గోపి గారండి.
ఆ! ఎవరు? అవునండి.
నమస్తే సార్.
నమస్తే సార్, చెప్పండి.
మాది తూర్పుగోదావరి జిల్లా దొండపూడి గ్రామం అండి, గోపాలపురం మండలం అండి.
హ్మ్. హ్మ్.
మీ వీడియోలు చూస్తుంటే నేను ముస్లిమ్స్ అండి,
ఆ?
ముస్లిమ్స్ అండి మేము.
ఆ! ఆ! ఓకే.
మీ వీడియోలు చూస్తానండి, భలే ఉన్నాయండి బాబు పాస్టర్లు మీరు ఎక్కడ తీసేస్తున్నారు, నాకు భలే సంతోషంగా ఉంది మీరు అన్న మాటలకే.
ఆ! ఆహా! ఓకే. ఓకే అండి. ఆహా!
లేకపోతే కాపులు కాపుల్ని ఖమ్మంని అందరూ కూడా ఈ మతం మార్చేసి తీసుకుపోయి సిరాసిరా చేసేస్తున్నారండి.
అవునండి. అవును.
మీ నెంబర్ కలదామనుకున్నాను నేను, మూడు రోజులు నాలుగు రోజులు చేద్దాం అనుకుంటున్నాను కానీ మరి పూలు అమ్ముతామండి, పూలు కొట్టు.
హ్మ్. ఆహాహా! ఓకే అండి. ఓకే. హుహు.
అయ్యో ఇప్పుడు ఎవరిదో మిషన్ కుట్టే ఆయన ఎవరో మొత్తం మీద మాట్లాడేది ఆడావిడతో అది మా అది విన్నాను ఇప్పుడు దాకా.
హ్మ్.
ఇద్దరు పిల్లలు ఉన్నారు చూడండి, ఆవిడ పాస్టర్కి డబ్బులు ఎంత వెయ్యికి వంద ఇస్తానన్నారు, అది అన్నాను ఇప్పుడు దాకా.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా బాగుందండి మీ మీరు ఏ పాస్ అయినా సరే వచ్చి పోసేస్తున్నారు. ఇంకా
హ్మ్. హ్మ్.
బోరు మందరు ఎక్కువ అయిపోయారండి బాబు, బోరు మందరు.
సరే. సరే అండి. Right sir. Okay. Right.
ఉంటానండి, నేనే చెప్తుంటే వింటలేదండి జనం. ఓ బైబిల్ సంకల్ప వెళ్ళిపోవటమే.
అవునండి. అవును.
సర్లే సార్ ఉంటానండి, ఎక్కువ ఏం పెద్దగా మాట్లాడలేను.
సరే అండి. రైట్. ఆ! హ్మ్. రైట్.
నమస్తే సార్. నేను గుడికి వెళ్తామండి, మన శివాలయానికి వెళ్తాం, మన సుబ్రహ్మణ్య స్వామి గుడికి వెళ్తాం,
హ్మ్. ఆహా! మీరు దూదేకులా?
దూదేకులు అండి.
ఆ!
మసీదుకి వెళ్తానండి.
అదే. అదే.
ఈ మన హిందూ దేవుడి నుంచి మన పూల దాంట్లో గట్రా సోమవారం సోమవారం శివాలయంలోకి ఇస్తామండి, మంగళవారం సుబ్రహ్మణ్య స్వామి గుడికి ఇస్తాం.
ఆ! అదేలెండి. మీరు ముస్లిమ్స్ అయినా దూదేకులుగా ఉంటూ అన్ని అన్నిటిని పూజిస్తారు.
అవును, పూజిస్తాం, అన్నీ చేస్తామండి. అయితే యేసు ప్రేమ అన్నది మటుకు నాకు అసలు నాకు నచ్చదండి.
హుహు. హ్మ్.
మీ వీడియో ప్రతిదీ చూస్తుంటాను నేను.
హ్మ్. అదే ఇమ్రాన్ ఫ్లవర్స్ అని వస్తే నాకు అదే అర్థం కాలే ఎవరో ఇమ్రాన్ అనేది.
వచ్చిందండి ఇమామ్ అండి.
ఆ! ఇమామ్, ఇమామ్. అంటే గుడి దగ్గర పూలు అమ్ముతుంటారా?
గుడి దగ్గర కదండి, మార్కెట్ మన సెంటర్లోనే కొట్టండి పూల కొట్టు,
ఆహా! సెంటర్‌లో అమ్ముతుంటారు.
పోలవరం దగ్గర అండి. తెలుసండి, ఐడియా ఉందండి?
ఆ! ఉందండి. ఉంది.
మరి ప్యాకెట్ మన ప్యాకెట్ ఉంది కదండి, పోలవరం ప్యాకెట్.
ఆ! పోలవరం. అవునవును. హ్మ్.
అక్కడ అక్కడండి.
హుహు.
సరే సరే సార్, ఉంటాను సార్.
హుహు. సరే అండి. ఆ! రైట్ అండి. ఆ!
చాలా బాగా చెప్తున్నారు సార్, చాలా ఎరగొట్టారు మీరు.
<chuckles> పర్లేదండి.
ఎలాంటి ఎలాంటి పాస్ సార్ మీరు, దొంగ మీ మాటలు సమాధానం చెప్పలేకపోతున్నారు కదా.
ఆ! ఆ! అవునండి. అవునండి. అవును.
అందరూ లేదండి, లేదంటే ఏం చెప్తారండి వాళ్ళు, వచ్చి మాయ మాటలు చెప్పి డబ్బులు జనం దగ్గర డబ్బు చేస్తాం చేస్తాం తెప్పించండి.
హ్మ్. మీరెప్పుడైనా ఎళ్లారా అండి చర్చికి?
అబ్బాయి వెళ్ళండి అసలు, మాకు అదంటేనే టచ్ అంటేనే మాకు కుదరదండి అసలు.
హ్మ్.
ఈ మామూలు దేవాలయాలు కట్టా అయితే వెళ్తాం కానండి, ఇంకా చర్చ్ కానీ వాళ్ళతో మా నేను చెప్తుంటానండి, ఎందుకమ్మా వాళ్ళు డబ్బులు వేస్తారు, పాషను బాగు చేస్తారు, మీరేం పనులు గుడ్డలు కోసి నేను పని చేస్తా పని చేస్తాకి వెళ్తారండి.
హ్మ్. హ్మ్.
ఆదివారం ఆదివారం చర్చి రావాలని చెప్పి వాళ్ళకి డబ్బులు వేస్తారు.
హ్మ్.
ఆడు బాగుపడతాం, బిల్డింగ్ మీద బిల్డింగ్ కడతాం, కార్ల మీద తిరుగుతాం, వీళ్ళ చేలోకి వెళ్ళి పని చేసి వాళ్ళు డబ్బులు ఇస్తామండి.
హ్మ్. ఆహా!
ఎంత ఎంతవరకు కరెక్ట్ అండి అది?
ఓకే. ఓకే. హ్మ్.
ఆదివారం నాడు కూడా పనిలోకి వెళ్ళి వాళ్ళు పనిలోకి వెళ్ళనివ్వడండి, చర్చికి రావాలంటాడు.
ఆహాహా! ఓకే. ఆహా!
అర్థమవుతుందండి?
అర్థమైతుంది. అర్థం
ఆదివారం నాడు చర్చికి రావాలి మీరు అని చెప్పి కంపల్సరీగా వెళ్ళి పోవాలి, మార్కెట్ చేసి చర్చికి రమ్మంటాం.
హ్మ్.
మళ్ళీ కానుకలు వేయాలండి వాళ్ళు, వంద యాభై, మరి ఇంట్లో పది మంది ఉంటే పది మంది పది పదిలో పది ఇరవై వేలు వేయాలండి.
అవునండి. అవును.
ఎందుకమ్మా మీరు ఎలా చేస్తారు ఎంత
లంజోడుకులు కష్టపడి పని చేసుకోరండి ఆళ్ళు. లంజోడుకులు ఒళ్ళొచ్చి పని చేయరు. నా కొడుకులు ప్రజల సొమ్ము తిని బతికి బలిసి వాళ్ళేనని తిడతా ఉంటారు.
చర్చి అవునండి, కార్ల మీద తిరుగుతామండి. వాళ్ళు ఏసీలు పెద్ద పెద్ద స్థలాలు కొనేసి బిల్డింగ్లు కట్టేసి వాళ్ళు చూసుకొని నేర్చుకుంటుందండి వాళ్ళు.
హ్మ్. హ్మ్.
బొచ్చే గొర్రెల మందలాగానే పక్కన బయలు వేసి వెళ్ళిపోతాం, దాని అర్థం లేదు పర్థం లేదు, అందరూ ఏమైనా వెళ్ళదాక.
అవును. హ్మ్.
గౌన్లో ఉన్నారండి మా ఊరి దగ్గర గౌన్లో ఇంచుమించు ఇరవై ముప్పై మంది ఇంకా మతం వెళ్ళిపోయి బైబిల్కి కూడా పోతానండి.
ఆ! ఆ! అవునులెండి. అవునులెండి.
మా వాళ్ళు కూడా తయారయ్యారండి సాయిబులు, మా వాళ్ళు కూడా తయారయ్యి ఉన్నారండి.
ఆహా! ముస్లిమ్స్ కూడా ఎళ్లారా?
ఇందులో కూడా అక్కడక్కడ తయారడ్డారు.
అయ్యయ్యయ్యయ్యో! ఆ!
వెళ్ళారు. ఒక ఆవిడ కాల్ చేయబడిపోయింది, అప్పుడు కానీ మానేసింది. నా ప్రభు నన్ను కాపాడాలి కదా అని ఒక ఆవిడ మానేసిందండి, కాల్ చేయబడిపోయిన ఆవిడ.
అది. అట్లా అయితే గాని జ్ఞానోదయం సావదు ఈళ్ళకి.
అవునండి,
హ్మ్. బానే ఉంది.
ఉంటానండి.
సరే అండి అట్లయితే.
ఉంటాను సార్.
ఆ! రైట్.